హాయ్ అండి, ఇప్పుడు మనం చిరంజీవి గారి ఇంటికి వెళ్ళబోతున్నాము. మధ్య మధ్యలో అన్నపూర్ణ స్టూడియో ఇవన్నీ కవర్ చేసుకుంటూ అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము. వచ్చేసేయండి, ఇంకెందుకు లేటు.
సో ఇప్పుడు మనం అయితే పంజాగుట్ట నుంచి స్టార్ట్ అవుదామండి. నేనైతే బండి మీద అలా వీడియో తీస్తూ ఉంటాను, మీరైతే ఎంజాయ్ చేసేయండి. ఇప్పుడైతే మనం సీరియల్స్ ఎక్కడైతే షూట్ జరుగుతాయో అన్నపూర్ణ స్టూడియోకి అయితే నేను తీసుకెళ్తాను, అదైతే చూసేయండి. మనం ఇంట్లో కూర్చొని చూసినంత ఈజీ కదండి సీరియల్స్ తీయడం అంటే, చాలా కష్టమండి. ఇక్కడైతే చాలామంది కష్టపడుతూ ఉంటారండి. ఈ కృష్ణానగర్ నుంచే వెళ్తూ ఉంటారనమాట ఆర్టిస్టులు అందరూ. ఇప్పుడైతే మనం అన్నపూర్ణ స్టూడియో దగ్గరలో ఉన్నామండి. ఆ మలుపు తిరిగితే అన్నపూర్ణ 7 acres gate అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం అన్నపూర్ణ స్టూడియో దగ్గరలోనే ఉన్నాము. ఇప్పుడైతే 7 acres Annapurna స్టూడియోకి అయితే వచ్చేసాము. ఇందులోనే మనకి బిగ్ బాస్ అది కూడా జరుగుతుందండి. చూసారా, అన్నపూర్ణ స్టూడియో గేట్ అండి, 7 acres. ఇందులోనే మొన్ననే అండి అఖిల్ మ్యారేజ్ రిసెప్షన్ కూడా జరిగింది. అలాగే ఇప్పుడు మీదకంటూ వెళ్తున్నాం కదా, ఇప్పుడైతే మనం 10 acres దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అందులోనే సీరియల్స్ అన్నీ తీస్తూ ఉంటారండి. ఇప్పుడు మనకు కనిపించే ఈ లైన్ మొత్తం కూడా హైదరాబాద్ మొత్తం ఎక్కడ షూటింగ్ జరిగినా సరే ఇక్కడి నుంచే జూనియర్ ఆర్టిస్టులు అందరూ కూడా స్టార్ట్ అవుతారండి. ఇప్పుడు మనం మీదకంటూ వెళ్తున్నాం కదా, 10 acres దగ్గరికి అయితే వెళ్తున్నామండి అన్నపూర్ణ స్టూడియో. ఒకప్పుడు అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాలంటే చుట్టూ తిరిగి వెళ్ళేవారంటండి. ఇప్పుడు ఈ కొండ తవ్వి రోడ్డు వేసిన తర్వాత నిజంగా చాలా బాగుందండి. వచ్చిందండి చూడండి అన్నపూర్ణ స్టూడియో. మన నాగేశ్వరరావు గారు అయితే కనిపిస్తారు చూడండి, అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇందులోనే మొత్తం సీరియల్స్ అన్నీ కూడా మనకి మా టీవీలోని అన్ని సీరియల్స్ వస్తూ ఉంటాయి కదండి. నేనైతే చూడను సీరియల్స్ అయితే, ఇక్కడే తీస్తారండి సీరియల్స్ అన్నీ. చూసారా అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇప్పుడైతే ఇంకెక్కడా లేట్ చేయకుండా డైరెక్ట్గా మనం మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి అయితే వెళ్ళిపోదామండి.
ఇప్పుడైతే మనం జూబ్లీ హిల్స్ రోడ్డుకి అయితే ఎంటర్ అయ్యామండి. లాంగ్లో చూసారా TV5 కనిపిస్తుంది. అక్కడి నుంచి మనం రైట్కి తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోతే పెద్దమ్మ తల్లి గుడి వెళ్ళే దారండి ఇదంతా కూడా. రోడ్లన్నీ చూసారా ఎంత బాగున్నాయో అసలు. ట్రాఫిక్ అనుకుంటాం కానీ కొన్ని కొన్ని ప్లేసులు ఉంటాయండి హైదరాబాద్లో, అసలు నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటాయి, ఎంతో అందంగా ఉంటాయండి. ఇక్కడ ఇల్లులు ఉన్నాయండి నిజంగా, బాబోయ్ ఎంత పెద్ద పెద్ద ఇల్లులండి, ఎలా ఉంటారో ఏంటో తెలియదు కానీ నిజంగా మత్తిపోయిందండి నాకైతే ఆ ఇల్లులు చూసేసరికి. నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. ప్రతి ఇల్లు కూడా ఒక ఇంద్రభవనంలాగా, ప్రతి మోడలు కూడా ఒక బృందావనంలా ఉందండి. సరే సర్లేండి, ఇవన్నీ కూడా మనకి చెప్పుకోవడానికే తప్ప ఏం ఉండదండి బాబు. ఇదిగోనండి మన మహేష్ బాబు గారు వాళ్ళ అమ్మాయి జ్యువెలరీ యాడ్ చేసింది కదండి, ఇదేనండి జ్యువెలరీ షాపు. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. ఇప్పుడైతే మనం స్ట్రైట్కి వెళ్ళిపోయి రైట్కి తిరగాలి. ఫస్ట్ రైట్ కాదండి, సెకండ్ రైట్కి.
ఇదిగోండి లెఫ్ట్లో ఉంది కదండి, దీన్ని డైమండ్ హౌస్ అంటారండి. అలాగే మనం స్ట్రైట్గా వెళ్ళిపోయి రైట్ తీసుకుంటే మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే చిరంజీవి గారి ఇల్లు అయితే వచ్చేస్తుందండి. చిన్నప్పుడు మా నాన్నగారు జగదేక వీరుడు అతిలోక సుందర సినిమాకి తీసుకెళ్లారండి. ఆ సినిమాలో ఎలా ఉన్నారో ఇప్పటికీ కూడా అలాగే ఉన్నారండి. కొంపదీసి అంజీ సినిమాలో అమృతజలం ఏమైనా తాగుంటారండి నిజంగాన. ఇల్లులు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అక్కడ రోడ్ల మీద మన సైకిళ్ళు, ఆటోలు కనపడుతున్నాయి కానీ ఒక కారు ఉందండి నిజంగా. అమ్మ ఇల్లు చూసారా అసలు బాబోయ్, తాజ్మహల్ చూసినట్టే ఉందండి బాబు. అక్కడైతే ఆ గేట్ ఎక్కడానికి ఒక వారం పడుతుందేమోనండి అవతలకి వెళ్ళడానికి. ఇప్పుడు ఎవరైనా దొంగలు వచ్చారండి ఎక్కుదాం అనుకున్నా సరే ఎక్కలేరండి, ఎందుకంటే ఒక నెల రోజులు పడుతుంది అది ఎక్కేసరికి అవతలకి వెళ్ళేసరికి. ఇప్పుడైతే మనం చిరంజీవి గారి ఇంటికి దగ్గరలో ఉన్నామండి, ఒక 500 మీటర్ దగ్గరలో ఉన్నాము, వచ్చేసామండి. ఇదిగోండి చిరంజీవి గారి ఇంటికి అయితే వచ్చేసామండి. చివరికైతే ఆ లాస్ట్లో గేట్ కనపడుతుంది చూసారా మీరు? ఇంకా అది డెడ్ ఎండ్ అండి. ఇంకా అక్కడి నుంచి ఎవ్వరికి కూడా ఎలా ఉండదు, ఎవరిని కూడా వెళ్ళనివ్వరు అనమాట. చూసారా గేటు, ఇంకా అలా వేసేస్తారనమాట.
మనకి ఎంతో ఇష్టమైన మన మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి అయితే వచ్చేసామండి. ఫస్ట్లో వాళ్ళు ఇక్కడే అద్దుకునేవారంటండి. అక్కడ ఇల్లు కట్టుకున్నప్పుడు ఇక్కడ అద్దుకునేవారంటండి. అక్కడ గేట్ వరకు అయితే నేను వెళ్ళాను, నేనైతే చూశాను ఇల్లు చాలా అయితే చాలా బాగుంది. అక్కడ వీడియో అయితే తీయనివ్వలేదన్నమాట. కానీ ఎప్పటికైనా సరే నేను చిరంజీవి గారి ఇంటికైతే వెళ్తాను, కలుస్తాను. నెక్స్ట్ వీడియోలో మరో సెలబ్రిటీతో కలుద్దాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Seshuofficial.